ఏం చేస్తున్నావు?
చాయ్ పెడుతున్నా.
ఇప్పుడే పెట్టేసినావా?
ఇప్పుడే పెట్టిన.
అదే కలిపేది, ఇది చాయ్ కలిపేది. ఒకసారి చాయ్ చేయడం అంటే ఇష్టం నాకు.
అవునా? మరి చెప్తే రోజు చేపిస్తే కదా.
చాయ్ పెట్టేసి ఇట్లా కలిపేస్తుంటే మస్తు అవుతుంది అన్నట్టు, మంచిగా అనిపిస్తుంది. అంటే ఇంకా వేడి కావాలి, బాగా వేడి వేడిగా అవుతుంటే ఇట్లా కలిపి పోస్తుంటే మస్తులు ఉంటుంది. అదేంటిది? పేస్ట్, పల్లీల పేస్ట్.
పల్లీల పేస్ట్,
దేనికోసం?
పల్లీల చారు చేస్తున్నా.
పల్లీల చారు అంటే పచ్చిపులుసా? పచ్చిపులుసు వేసి అందులో పల్లీలది పేస్ట్ వేస్తున్నావు అన్నట్టు.
పల్లీలు పేస్ట్.
చింతపండు రసంలో కారం పొడి వేసేసినావు కదా. ఈరోజు మార్నింగ్ ఏమో కర్రీ చేసినావు,
వంకాయ ఆలుగడ్డ
వంకాయ ఆలుగడ్డ. పొద్దున వేసినావు పచ్చిపులుసు. ఈరోజు ఈరోజు నాకు పచ్చిపులుసు వేయలేవు, ఓన్లీ కర్రీ మాత్రం వేసినావు, ఐడియా లేదు.
చేయలేను.
మంచి పని చేస్తున్నావు ఇప్పుడు వేసి.
ఇప్పుడు నా పాయల కూర చేసిన, ఇంకా పల్లీల చారు చేసిన.
అయినా ఇంకా కూర కర్రీస్తో పాటు చారు ఉంటే బాగుంటుంది.
అవును,
పచ్చిపులుసు పిల్లల కోసం అది, మమ్మీకి మాత్రమే.
మమ్మీకి
వరగాడు తింటుండు కదా మన కర్రీలు.
తింటుండు.
నీకు ఆడ మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొత్తం పెద్దవాళ్ళ కర్రీలే తింటుండ అన్నీ.
అవును.
పిల్లలకు మనం చేసి పెట్టడం వల్ల వాళ్ళు అవే అడుగుతారు అన్నట్టు. ఇంకా చేయకుంటే మన కర్రీలతో తింటారు. ఉల్లిగడ్డ మస్తులు ఉంది తెలుసా మన ఉల్లిగడ్డ, చిన్న చిన్న పేడు గడ్డలు ఇవి, అయినప్పటికీ మస్తులు ఉన్నాయి. పచ్చిపులుసు ఇట్లా చూస్తేనే మస్తులు అనిపిస్తుంది. ఏమే ఏంటి మమ్మీ? వావ్, లైటా? తాతకా చైన్ తీసుకోవానికి తాతక లైట్. మెడకెళ్ళి ఒకసారి చూద్దాం. సూపర్ అనిపిస్తుంది కదా మమ్మీ. తీసుకో
అన్నకంటే ఒకసారి అన్న పట్టుకుంటా అంటే ఒకసారి అన్న పట్టుకుంటా అది పోనీ, ఏం కాదు, ఇది పోతే ఏం కాదు.
అన్నకంట ఒకసారి,
అన్నకంటే ఒకసారి ఆ, ఇట్లా పట్టు.
అన్నకంట ఇప్పుడు ఒకసారి పట్టుకోవారు.
లైట్ అయి చూద్దాం, నీకు వస్తుందా? ఇప్పుడు ముందర గట్టిగా.
నాయన నిన్న మొన్న రోజు అడిగాడు, లైట్ తీసుకురండ్రా లైట్ తీసుకురండ్రా.
నిన్న మనం మర్చిపోతున్నాం మనం.
సరే.
ఛార్జింగ్ పెట్టుకోబెట. బ్యాటరీ చేను దగ్గర ఇబ్బంది అవుతుంది చీకట్లో. నాయన పందుల కోసం పోతుంది కదా, వచ్చేం దవ్వడానికి వస్తున్నాయి కదా ఆ రెండు మళ్ళు.
అవును. ఆ! చీకట్లు ఉండాలంటే కొంచెం ఇబ్బంది.
బ్యాటరీ ఉంటే చేను దగ్గర బాగుంటుంది చీకట్లో.
ఆ!
రాత్రి మేము నేను నాయన నైట్ పోయినాం కదా మంట పెట్టేద్దాం చేను కాడ అని, పాము ఉన్నది ఆ మంట పెట్టే దగ్గరనే, మురికి పాము.
ఆ! ఆ! హుహు.
అది కట్లు కట్లు ఉంటుంది చూడు, ఏమో పాము అంటారు, అది ఉన్నది.
అవును. హుహు.
దాన్ని చంపి అదే మంటలనే వేసేసిన.
హుహు.
చెత్త అంత ఎదిరి మంటలేద్దామని ఇట్లా చెత్త తీసుకొని పోతున్నా, ఫోన్ లైట్ వేసుకొని చెత్త తీస్తున్నా కదా, ఇట్లా స్పర్శ తెలిసింది ఇట్లా కదులుతున్నట్టు ఆడ.
హ్మ్. అవును.
అంటే నేను టచ్ చేయలేదు దాన్ని, గడ్డి ఇట్లా కదులుతుంది.
హ్మ్.
ఏందని దగ్గరికి వెళ్ళి చూస్తే పాము కట్టినది మా చేతిలో, కట్టెతోటి చంపేసిన, అదే మంటలు వేసేసిన.
హుహు. నయం చేతులు పెట్టలేవు. హుహు.
మురికి పాము అది. అది కరిస్తే చాలా డేంజర్ అసలు.
హ్మ్. పాములు ఏవి కరిచినా డేంజరే.
పాము డేంజర్ మరిగా,
హ్మ్.
రక్తపింజరం అంటారు దాన్ని.
హ్మ్.
అది
అది ఇంకా డేంజర్.
డేంజర్, చాలా డేంజర్ మరి.
ఆ!
వెంకనే బ్లడ్ అంతా అదైపోతుంది,
అవును.
న్యూరో సిస్టమ్ పైన ఎఫెక్ట్ పడుతుంది ఇమ్మీడియట్గా. మనిషి స్పృహ కోల్పోతాడు, వాపు వచ్చేస్తుంది, మనిషి బాడీ మొత్తం స్పర్శ లేకుండా అవుతాడు.
హుహు. హ్మ్.
ఇంకా వాంతింగ్ అట్లాంటివి వస్తుంటాయి. డేంజర్ డేంజర్ అది.
అవును. చూసుకొని చేతులు పెట్టాలి బాగా చీకట్లా.
చీకట్లో జాగ్రత్తగా ఉండాలి,
చేను కోతురు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
చాలా ఉండాలి, కొంచెం కాదు.
ఆ!
ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది, కొద్దిగా చిక్కగా అవుతుంది కదా.
హ్మ్.
ఇంకా తాలింపు వేసుకుంటే అయిపోతుంది కదా.
ఆ!
పిల్లలు ఎట్లా అయింది?
పిల్లలది వైట్ కలర్ అయితది. కారం వేయలేదు కదా!
కారం వేయలే కదా, సాల్ట్ వేసినాం అందులో పిల్లల దాంట్లో, ఇంట్లో మన దాంట్లో సాల్ట్ కారం పొడి అన్నీ వేసినాం కదా.
హ్మ్. అవును. ఆ!
ఇప్పుడు ఓన్లీ తాలింపు వేసుకుంటే అయిపోతుంది ఇక.
ఆ! అయిపోతది.
ఏంటిది, ఏం కావాలి?
ఏం లేవు. ఇది వేడి కావాలని కొద్దిసేపు ఆగి.
మంచిగా వేడిగా నాకు ఆ రోజు అట్లే చేసినావు, వేడి కాకుండా బాగా మసలు నాది, బాగా మసలు అంటే ఆయిల్ వేసుకో, ఆయిల్ మసలాలి బాగా.
హ్మ్. హ్మ్.
గిన్నె కూడా కావాలి కదా.
అందులో వాటర్ ఉన్నాయి. తడిగిపోయినాయి.
ఈ గిన్నెని ఇంక ఎన్ని రోజులు వాడతారు, పాడేయరు అక్కడ. ఈ బాండి నల్లగా అయిపోయింది.
అంటే తాలింపు కోసమే వాడుతున్నాం అది.
ఓన్లీ తాలింపు కోసం వాడతారా?
ఆ!
నేను గిన్నెను చూసినప్పుడల్లా ఇంకెందుకు పెట్టుకుర్రా మామూలు గిన్నె అనిపిస్తుంది.
తాలింపు పెట్టడానికి వస్తుంది కదా అట్లా.
కరెక్టేలే, తాలింపు పెట్టడానికి సెట్ అవుతుంది అది.
ఉమ్.
బ్లాక్ ఉన్నదానికి ఆ తాలింపు పెట్టేదానికి సరిపోతుంది అది.
ఉమ్. అవును.
మళ్ళీ చేనుకోవాలి ఈరోజు కూడా. నాయనని దించి రావాలి. మంట పెట్టించినాం సాయంత్రం టైంలో.
ఉహు. ఉమ్.
ఇంకా నాయనని దించేసి అన్నం వంట అయిన తర్వాత తిని నాయనని చేను దగ్గర దించి రావాలి.
ఉమ్. అవును, వడ్లేండినే.
వడ్లు ఎండినాయి.
ఉమ్.
వడ్లు నిన్న నెరిపి నెరిపిన వాటి పైన కప్పేసినాం మనం, అందుకనే నేను తీసుకోవాలి ఈరోజు.
అవును.
ఆ పైన పడని తెరిస్తే అయిపోతుంది, ఎందుకు రిస్క్ అని.
ఉహు.
రేపు పొద్దున్న ఎత్తుదాం ఎన్ని వడ్లు.
ఉహు. ఆ సంచులు నింపు, సంచులు నింపుకేస్తే అయిపోతుంది.
పొద్దున ఒక గంట సేపు ఎండిన తర్వాత సంచులు తీసుకుపోయి ఎత్తేద్దామా.
ఉమ్.
ఎత్తి ఆటోలో తీసుకొస్తే అయిపోతుంది. తక్కువనే ఉన్నాయి వడ్లు, చాలా లేవు.
ఆ, తక్కువనే ఉన్నాయి.
ఆటోలో రెండు సార్లు అయితే అయిపోతుంది.
ఉమ్.
పది పది సంచులు ఇరవై సంచులు అవుతుండొచ్చు. రెండు సార్లు వేసుకొస్తే అయిపోతుంది.
సరే, రేపు చేనుకోవాలి అయితే. నేను ఈయన రావాలి.
రావాలి మరి రేపు వడ్లు నింపేది ఉంది ఇక.
ఉమ్. ఆ, అయితే పొద్దున పోదాం బావ మరి.
ఒక వన్ అవర్ చాలు నింపడానికి.
ఉమ్.
పొద్దున్ననే పోదాం.
ఎందుకంటే మధ్యాహ్నం టైంలో ఎండ కొడుతుంది కదా.
ఒక నైన్ నైన్ కల్లా వెళ్దాం.
ఉమ్, సరే.
నైన్ కల్లా వెళ్తే అయిపోతుంది. చాలా వేడి వస్తుంది తెలుసా. ఈ కిచెన్లో కూడా ఒక ఫ్యాన్ పెట్టుకోవాలి. టేబుల్ ఫ్యాన్ లాంటిది పైకి పెట్టుకోవాలి, ఇట్లా మన సైడ్ మలిపినట్టు.
కిచెన్. ఉమ్.
చిన్నగా ఉంటాయి టేబుల్ ఫ్యాన్ లాంటివి, చిన్న చిన్న ఫ్యాన్లు తెలుసు కదా, అది ఫిట్టింగ్ చేసుకోవాలి ఒకటి.
అవును. ఉమ్.
అమ్మ
మిరపకాయలు వేయలేదేమో.
ఎక్కడ పోయినావమ్మా ఇప్పటి వరకు? లేకుండా బొట్టు పెట్టుకోలేమా?
బొట్లు ఉండలేవు రా, కుంకుమ ఉండలేదు, చెమట కాతున్నది.
ఉబ్బరిస్తుంది కదా, చెమటకు అనేది పోతున్నాయి.
స్టిక్కర్స్ పెట్టుకోవాలమ్మా,
ఆడికి ఇప్పుడు నిరంజన్ తాకి ఆ మూసిండాడు.
లేవా వాళ్ళ దగ్గర?
ఆ.
అట్లానా? అరే
పది వంటలు పిల్ల ఎంత ఇప్పుడు అక్కడ ఎత్తుకుపోయిన ఇంటికి రపన పోతే ఆడ మూసుకున్నాడు.
ఆహా, అట్లానా? అయినా పొద్దున్న నుంచి తెరుస్తారు. ఎండ ఎట్లుందమ్మా? షాపులు బంద్ చేస్తారు.
ఈ గప్పుడు నాలుగు గంటలప్పుడు పోదాం అనుకుంటే కానీ
నాలుగైదు గంటలప్పుడు పోయేది ఉంటుంది.
పిల్లలు ఎంత వస్తున్నారు రా పిల్ల ఎక్కడ గుంజుకొని పోదు.
మామ్యా పెద్ద మమ్మీ శిరీషకి ఇస్తే తెచ్చిస్తుండే కమ్మా నీ స్టిక్కర్లు.
మమ్మీ ఎంత పడుతుంది అట్లానే.
లేరా పిల్లలు చేనుకు వచ్చిర్రట.
అవును, ఈరోజు చేనుకు పోయారు. అవును, వాళ్ళు చేనుకి పోయారు ఈరోజు. పొద్దున తెప్పిద్దాం ఆగమ్మ శిరీషతో. మెల్లగా జాగ్రత్తరా
దానికి ఏంటి తీసుకున్నావు చికెన్ చారు అంట.
పిల్లలకా.
ఆ, అంటే పొద్దున గిన్నె తింటారు కదా, సారు మంచిగా తింటారు సారుతోనే, అట్లానే కొంచెం ఎక్కువ చేస్తాం.
సరే పట్టున్నా.
ఎండ ఏమెండ అమ్మా అసలు ఎన్నడన్నా చూసిరా ఇంతగానం ఎండ మీరు?
ఇంత ఉండలేరు.
ఈ ఈసారి అంత ఎండలు ఎప్పుడు పడలే కామా.
పొట్టలు ఏం కాదబ్బా.
ఇంత ఎండలకు మీరు ఇన్ని ఎండలు కొట్టింటే అప్పుడు ఎట్లా పని చేస్తారేమో, ఇంతగానం కొట్టకుంటుండే అన్నట్టు.
ఈ ఎండ కొడితే పని చేయకపోదు.
మనుషులు చచ్చిపోతారు ఈ ఎండలకు.
చచ్చిపోతారు చూడు, పేపర్కి వస్తాయి.
అవు, చాలామంది అక్కడక్కడ అదవుతారు మరి.
అవును, ఇది ఏమేండ పిడుగులేస్తాయి.
ఎండలు ఇంతగానో మారనాయన.
అవును, చాలా ఉంది ఎండ.
మంట పెట్టి మంట
మంట కూడా ఇంత తాగదు.
మంట సెగ కూడా అంత లేదు, అంత వేడి ఉంది ఎండలు మధ్యాహ్నం టైంలో. ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి, ఎప్పుడు లేకున్నాయి అనుకుంటా నాకు తెలిసి ఇంతగానం.
నాకైతే మొత్తం ఆయంత గోళీల కొద్ది ఎక్కువ కరిగిపోయాయి.
గోళీల కన్నా ఎక్కువ వేడింది కాము. ఎండకు భయపడే ట్యాబ్లెట్లు వేసుకుంటలేవు కాము నువ్వు,
వేసుకుంటలేను రెండు మూడు ఉండి కానీ
ఆవిడ జోలికి కూడా పోతలేవు. ఎండ ఏమేండమ్మా మరి అది?
ఏం చచ్చిపోయే కాలం.
అయిపోయిందారా? చాయ్ కాలేదా మరి?
ఏంది చాయ్ పోస్తే ఇక మసిలింది.
చాయ్ ఈ టైంలో కలిపితే మసలు అనిపిస్తుంది చాయ్. ఇట్లా ఉండాలి మసలాలు, ఇంకా మసలాలు పెద్ద మంట పెట్టుకొని.
పెద్ద మంట పెడితే పొంగుతుంది
ఆహా అట్లానా? హోటల్స్ దగ్గర ఇట్లా అంటారు కదా, అట్లా మంచిగా అనిపిస్తుంది అని.
అనిపిస్తుంది కానీ
చూడు అయినట్టుంది, అయింది కదా.
అయ్యింది పోసు.
చాయ్ బాగా అలవాటు పడిపించారు. ఇక సాయంత్రం అయినా మార్నింగ్ అయినా ఇంకా చాయ్ గుర్తుకొస్తుంది.
చాయ్ తాగాలి ఖచ్చితంగా.
చెమటలు వస్తున్నాయి పొయ్యి దగ్గర.
అవును, గ్లాసులు తీసుకో.
ఓకే, అయినాక తీసుకురారా, వెళ్తున్నా నేను.
సరే.